హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన పొలాల్లో అయితే పప్పాయి పండు పెరుక్కొని ఫ్రెష్గా కోసి తిందాం. పొద్దుగల ఎలా ఉంటుందో చూద్దాం. మన పొలాల్లో అయితే చూడండి, ఇలా ఉంది. పొద్దు పొద్దుగల వచ్చినాము, పప్పాయిలు అయితే పెరుక్కున్నాం. ఇక్కడ ఒకటి ఉంది, రండి. ఇదే మన ఇల్లు అన్నమాట, గెస్ట్ హౌస్ మంది. చూడండి, ఇక్కడ అంటే అరటి చెట్టు ఉంది, అరటికాయలు కాయలేదు. అక్కడైతే సపోటా చెట్టు ఉంది. ఇక్కడైతే దుంపలు చూసారా, ఇవి దుంపలు రెడీ అయినాయి. ఇక్కడైతే గసగసాలు ఏదన్నా అయితే ఎక్కువ రోజులు ఇటు సైడ్ వచ్చి మనము ఇక్కడైతే ఇవన్నీ ఇంకా క్లీన్ చేయాల. ఇక్కడ మన బావి, ఇది బావిలో నీళ్ళు అయిపోయింది కదా, ఉన్నాయి కొద్దిగా బాగాలేవి. కోసి తిందాం. లోపలికి వెళ్దామా, ఇక్కడ బయట?
లోపలికి వెళ్దాం.
ఆ?
లోపలికి.
రే, మంచి కాయ కోద్దాం రా.
ఇది బాగుంది చూడు.
యావది? పెద్దదా? ఒక అరిటాకు కోసుకురా, అరిటాకు, అరిటాకు. అట్లా అది. ఈ చెట్టు కింద బాగుంది నీడ. ఇక్కడే వేద్దాము, ఇక్కడే వేద్దాము ఇవైతే.
ఇంకొకటి పిక్కొద్దాం.
ఆ?
ఇంకొక అరిటాకు. బాగుంది ఎంత.
ఇదైతే రాగులు రోలు, రాగులు విసిరేది, ఇవన్నీ రెడీ చేసుకోవాలా.
రోలు.
ఇప్పుడైతే మనకి రోలు చూపెట్టు.
రోలు, రోలు.
కాయ అయితే ఫ్రెష్ ఉంది పొద్దు పొద్దుగల. దో చూసినారా ಯಾವ కలర్ ఉందో?
చూసినామప్పా.
దోర దోరగా బాగుంది.
ఇల్లంతా కొంచెం చూపెట్టునా?
ఏంట్రా ఇంత పెద్ద ఆకు తెచ్చినాడు?
దాంట్లో పిక్కు.
కోయిరా, కోయి, కోయి.
నువ్వు కోస్తే చాలు.
చాలదా?
అట్లే కంటిన్యూ చేయదు. ఇట్రా, నువ్వు కోదురా.
గొప్ప కోసియా సరక్కన.
కుడుము కుడుమే చేస్తాను.
ఇట్లు లేకుండా ఉంటే పరం కదా.
తీసేయ్, తీసేయ్. ఏమో మాట్లాడాలా? తడేసేకైతే ఉంది కదా.
ఎంతో రుచిరా, ఎంతో రుచిరా.
ఓకే అయింది.
చాలా తీపిగా ఉందా? తీయగా. ఇల్లంతా కనిపిస్తుందా? చాలు.
దాన్ని స్టాప్ చేయదా? అట్లా చాలా బాగుందప్ప ఇది. పొద్దున్నే పప్పాయి తింటా డెంగ్యూ జ్వరము మళ్ళీ.